తాడేపల్లిలోని విజయవాడ క్లబ్లో ఎఫ్టీపీసీ ఇండియా ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రోపై అవగాహన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా eagle team I G P R K Ravikrishna హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ పాతూరి నాగభూషణం, కోమటి జయరాం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Twenty twenty-five, almost four months back, uh, I made a visit to Central Prison, Visakhapatnam. So I was doing uh, some interviews of all the drug convicts. Almost all uh, one thousand eight people are there. In that, fifty-two are convicted for uh, N D P S Act. When I was, I was doing interviews, I met a boy, not boy, he's a young man he com- who completed a B Tech in computer science. So he's a very intelligent. When I was talking to him, he's very sensible also.
F T P C India organized State Excellence Awards and dignitaries from the various fields received the awards, and I, con- I congratulate all of them.
తదుపరి గౌరవనీయులు Somu Naresh గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. పారిశ్రామికవేత్త వారి యొక్క కార్యక్రమాన్ని F T P C India Award లో భాగంగా మరి state excellence అవార్డుని మరి నిపుణులు, నిష్ణాతులు అయిన వివిధ రంగాల నుంచి వారి సేవలు.
And uh, they also taken the slogan "Drugs Vaddu Bro, say no to drugs." We appreciate the particular initiative taken by F T P C India and to fight against uh, drug abuse in the state of Andhra Pradesh. Thank you.
ఎంటీఎంసీ పరిధిలో వివిధ నిర్మాణాలను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం బీపీఎస్ను తీసుకువచ్చిందని కమిషనర్ అలీం బాషా తెలిపారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ అనే స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ప్రకారము ఎవరైతే అనధికారికంగా, అంటే అప్రూవ్ ప్లాన్ అప్రూవల్ లేకుండా బిల్డింగ్స్ కట్టారో వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఒక అవకాశము రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇందులో ముఖ్యంగా ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు వరకు, అంటే August thirty first twenty two thousand twenty five వరకు కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, అనధికారికంగా కట్టిన బిల్డింగ్స్, వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ముఖ్యంగా ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి W W W dot B P S dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మీకు డైరెక్ట్గా మనకు మన ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఇది మనకు పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఆరు, అంటే మార్చి పన్నెండు లోపల, ఇరవై ఆరు సంవత్సరం లోపల, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల మనం దీన్ని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి అవసరమైన పత్రాలు చూసుకుంటే, ఇప్పుడు మనకు టైటిల్ డాక్యుమెంట్స్, ఆ తర్వాత ఈసీ, తర్వాత మార్కెట్ వాల్యూ సర్టిఫికెటు, తర్వాత ఈ ఇంతకుముందు ఆ డీవియేషన్ అంటే ఆల్రెడీ ప్లాన్ తీసుకుని డీవియేషన్ ఉన్న ఎక్స్ట్రా ఫ్లోర్ ఉన్న అవి అవి ఒకచ్చు, రీసెంట్ ఫోటోగ్రాఫ్స్ మొత్తం బిల్డింగ్ చూపే విధంగా ఫోటోగ్రాఫ్స్, అదేవిధంగా స్ట్రక్చరల్ స్టెబిలిటీ సర్టిఫికెటు, ఇవన్నీ కూడా మీరు దీంతో పాటు మనకు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది పెనలైజేషన్ ఛార్జెస్ ఇమీడియట్గా మనం టోటల్గా ఇమీడియట్గా అంటే టెన్ థౌజండ్ రూపీస్ కట్టేసి ఇమీడియట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఈ వెసులుబాటు ఉంది. తర్వాత ప్రత్యేక రాయితీలు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ముప్పై ఒకటి పన్నెండు తొంభై ఏడు లోపు నిర్మించిన భవనాలకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దానికి రిలాక్సేషన్ ఉంది. అదేవిధంగా నోటిఫైడ్ స్లమ్ ఏరియాస్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిలాక్సేషన్ ఉంది. తర్వాత నియంత్రణకు ఇప్పుడు దీనికి రెగ్యులేషన్కి వీలు కాని కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి. అలాగే ఎస్పెషల్లీ గవర్నమెంట్లో ల్యాండ్స్లో మనం కన్స్ట్రక్ట్ చేసి ఉంటే వాటికి చేయడం చేయడానికి వీల్లేదు. అదేవిధంగా ట్యాంక్ బెడ్స్ కానీ వాటర్ బాడీస్ దగ్గర వాటర్ బాడీస్ పరిధిలో కట్టిన వాటికి కూడా రెగ్యులరైజ్ చేయడానికి వీల్లేదు. అదేవిధంగా పార్కింగ్ కానీ ఓపెన్ స్పేస్ కానీ కేటాయించిన భవనాలు కూడా రెగ్యులరైజ్ చేయడానికి వీల్లేదు. ఇలా కొన్ని మనకు చేయకూడని కూడా దీంట్లో ఉన్నాయి. సో అందరూకి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇది మామూలుగా మనకు ఏ బిల్డింగ్ అమ్మాలన్నా, ఒక బిల్డింగ్ ఉన్న మన బిల్డింగ్ అమ్మాలన్నా కానీ, లేకపోతే బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కానీ, లేకపోతే ఏది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏం చేయాలన్నా కూడా మనకు రెగ్యులేషన్ అనేది బిల్డింగ్ ప్లాన్ అనేది అవసరము. ఒకవేళ బిల్డింగ్ ప్లాన్ లేనట్లయితే రెగ్యులరైజ్ చేసుకుంటే అవన్నీ కూడా దానికి బిల్డింగ్ ప్లాన్ ఉన్నట్టుగా మనకు భావించబడుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా ఈ బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్లో ఎవరైతే బిల్డింగ్స్ అనధికారంగా కట్టినారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది కాకుండా ఒకవేళ దరఖాస్తు చేసుకోకపోతే డెఫినెట్గా వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జారీ చేయడం జరుగుతుంది. నోటీస్ జారీ చేయడం జరగకుండా అవన్నీ కూడా వాటిని చట్ట ప్రకారము సీజ్ చేయడం కానీ, వాటిని కూల్ చేయడం కానీ, ఆ తర్వాత క్రిమినల్ కేసు నమోదు చేయడం, ఇటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.